సోమిరెడ్డి గారికి, సోమిరెడ్డి గారి కుటుంబ సభ్యులకు ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించి మన గ్రామానికి ఇచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. మీ అందరి తరఫున కూడా సోమిరెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ఎంపీ గారు ఈ ఆలయానికి విద్యుత్ సరఫరా నిమిత్తం మన సముద్రాల గ్రామానికి మన హామ్లెట్ పల్లె అయిన నారాయణపురంలో 33/11 KV substation కూడా నిర్మాణం చేసుకోబోతున్నాం. ఈ గ్రామానికి సంబంధించిన కరెంటు కష్టాలను కూడా మనం తీర్చుకోబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రూపాయలు ఎంపీ ఫండ్స్ నుంచి ఇచ్చినందుకు మన ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఆలయ అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి నా పూర్తి సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి.
అమ్మాయి బయటకు వచ్చింది, సోమన్న ఫ్యామిలీ.
సత్యోజాతం ప్రవక్ష్యామి సత్యోజాతాయ why నమో నమః. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, రుద్రాయ నమో, కాలాయ నమో, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో నమః. మహంకాళి దేవతాయ నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. మహంకాళి
యస్య భాంతి రశ్మయో యస్య కేతవః
విశ్వా భువనాని సర్వా.
జయ బోలో మహంకాళీ మాతా కీ. అగ్నిర్నో దేవః సువితే దధాతు. శతం దేవ శరదో వర్ధమాన ఇత్యభిర్గవో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుదలేన శతమేనమేవ శతమాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం.
వేద పండితులు ఒకసారి రోహిత్ శర్మ గారు శాసనసభ్యుల వారికి మరియు
2 3 4 5 6 7 8 9 10 11 12 ఇత్యాద్యం గృహీత్వా ప్రాన్ముఖస్తిష్టన్. ఓం
సముద్రాల ప్రశాలికానాం క్షేమ స్థైర్య నానావిధ నానావిధగోత్రస్య నానావిధనామధేయస్య ధ్రువతే సమేతస్య సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధ్యాయం. బృహస్పతే ప్రసుదాస్థానాముంచత గుమ్మసః. అందరూ కూడా ఆ ధ్వజస్తంభానికి ఎదురుగా ఉండకూడదండి. ధ్వజస్తంభానికి ఎదురుగా ఉండకూడదు. ధ్వజస్తంభం మహంకాళి మాతాకి. మన యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మన ప్రియతమ శాసనసభ్యులు మరియు పార్లమెంటు సభ్యులు కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు ఇచ్చేశారు. వారికి అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. అదే మాదిరిగా సముద్రాల గ్రామ ప్రజలందరూ కూడా పాడి పంటలతో తులతూగాలని భావించినటువంటి శ్రీ సోమిరెడ్డి గారి కుటుంబ సభ్యులకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము కృప తప్పకుండా ఉంటుంది.
మహారాజాయ నమః. విశ్రుణయామ.